యాస్ ఎ ప్రొడ్యూసర్‌గా మీరు చాలా లోతుపాట్లు చూసారు. ఇప్పుడు నిహారిక గారు గాని, చరణ్ గారు గాని వీళ్ళు కూడా ప్రొడ్యూసర్స్‌గా టర్న్ అయ్యారు. వాళ్ళకి ఎప్పుడన్నా కంగారు పడ్డారా? వాళ్ళ ఫీల్డ్‌లోకి వెళ్తున్నప్పుడు మీరేమన్నా, లేదంటే ఏమైనా సజెషన్ గాని చేసారా సార్? మీ అనుభవాన్ని?
నేను కంగారు పడతాను కానీ వాళ్ళు ఇంతవరకు కంగారు పడలే ఎప్పుడు.
హ్మ్.
ఆ, నిహారిక కానీ, హనీ కానీ, అంటే సుస్మిత కానీ, చరణ్ బాబు కానీ వాళ్ళంతా కంగారు పడేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే they know how to do.
హ్మ్.
Charan Babu మంచి బిజినెస్ మైండ్.
హ్మ్.
చిరంజీవి గారు కూడా రాలా, ఇది అంత బిజినెస్ మైండ్ కాదు.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ గారికి లేదు, నాకు లేదు.
హ్మ్.
బట్ చరణ్ బాబుకి మంచి అవగాహన ఉంది.
హ్మ్.
ఆ, ఉపాసన ఇంకా చెప్పక్కర్లేదు, she's from Apollo district.
హ్మ్.
తర్వాత మా హనీకి కానీ, స్వీటీకి కానీ, మా నిహారికి కానీ ఒక వాళ్ళ చేసే ఈ ప్రొడక్షన్ కానీ, లేకపోతే other businesses like real estate, whatever, they have their own understanding.
హ్మ్. హ్మ్.
ఆ కన్విక్షన్తో ముందుకు వెళ్తారు, బ్లైండ్గా అయితే వెళ్ళరు, చాలా పర్ఫెక్ట్గా చేస్తారు.
హ్మ్. సూపర్.
బట్ ఎలాగ వాళ్ళ డీటెయిల్స్ నేను అడగను. ఎందుకు అడగనంటే వాళ్ళ డీటెయిల్స్ వింటే నాకు టెన్షన్ వస్తుంది, ఎంత తీసుకున్నారు వీళ్ళు, అందుకని నేను పట్టించుకోను.
హ్మ్.
బట్ ఒకటైతే డ్యూ కేర్ తీసుకోండి, కేర్ఫుల్గా ఉండండి. కాన్సిక్వెన్సెస్ కానీ గుడ్ వచ్చినా మీరే అనుభవిస్తారు, బ్యాడ్ వచ్చినా మీరే అనుభవించాలి.
హ్మ్. హ్మ్.
I can't take that anymore, so you have to take responsibility. అంటే పిల్లలు కూడా ఎప్పుడు ఆ టెన్షన్ నాకు పెట్టరు, అటు అన్నయ్యకి పెట్టరు.
హ్మ్. హ్మ్.